జై ఆర్సీఎం.
జేఆర్సీఎం.
ఇవాళ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అరుణ్ కులకర్ణి గారి దగ్గర మా సిస్టర్ రావడం జరిగింది. అలాగే మా అంకుల్, మా సిస్టర్ వాళ్ళ తోటి కోడలు కూడా, I mean ఆడపడుచు కూడా రావడం జరిగింది.
ఆడపడుచు.
సో ఇక్కడ సిస్టర్ రెగ్యులర్గా సిక్స్ మంత్స్ నుంచి రెగ్యులర్ కొనుగోలు చేస్తున్నారు. రెగ్యులర్ కొనుగోలు చేసినందుకు ఆర్సీఎంలో కన్సిస్టెన్సీ ప్లాన్ అని చెప్పి ఆరు నెలల తర్వాత ఫ్రీ ప్రోడక్ట్స్ రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్న ప్రోడక్ట్స్ అన్ని ఫ్రీ అండి. ఇక్కడ చూస్తున్న ప్రోడక్ట్స్ అన్ని ఫ్రీ. ఒకప్పుడు ఇవన్నీ బయట కొంటున్నాం. సిక్స్ ఇయర్స్ మనం బయట కొన్నా కూడా సిక్స్ రూపీస్ సబ్బు మనకి ఇవ్వడు బయటి మార్కెట్ వాడు. ఇక్కడ మనం సిక్స్ ఇయర్స్ కొనుక్కుంటే మీరు కొనుక్కున్న దాని మీద ఒక పర్చేస్ వాల్యూమ్ అని ఉంటుంది. దాని మీదకి వెళ్ళి ఫ్రీ ప్రోడక్ట్స్ రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నవి సిస్టర్ జనవరిలో జాయిన్ అయ్యారు. జనవరి నుంచి రెగ్యులర్గా కొనుక్కుంటారు. దానికి ఒక ప్రతిఫలం. ఒక్కసారి నువ్వు చెప్పమ్మా, ఎలా ఉన్నాయి ప్రోడక్ట్స్, ప్రోడక్ట్ ఒక డెప్త్ ఏంది మీరు చెప్పండి.
జేఆర్సీఎం అండి.
జేఆర్సీఎం.
ఈ- ఇక్కడ సిక్స్ జనవరి నుంచి కొంటున్నానండి. కొన్నప్పటి నుంచి ఆయిల్ కానీ ఏది కానీ అన్ని ప్రోడక్ట్స్ హెల్తీ ప్రోడక్ట్స్. పిల్లలు కూడా బాగా నచ్చారు. ఆయిల్ బిస్కెట్స్ని వాడతాము, నూడిల్స్ని అసలు వద్దట్లేరు పిల్లలు. బయట ఇవన్నీ మానేశారు. ఇంకా ఇప్పుడు ఫుడ్ హెల్త్ పరంగా బాగున్నది. నేను ఇంకా ప్రమోట్ చేస్తూ ఉన్నాను. ఇది కొంటూ కొంటూ సిక్స్త్ సెవెంత్ మంత్లో మళ్ళీ డిస్ప్లే వాల్ కూడా ఓపెన్ చేశాను. ఆ, ఇంకా ప్రమోట్ చేసి నెట్వర్క్ చేస్తూ ఉంటాను. అందరూ ఇలానే తీసుకోండి, హెల్త్ పరంగా సూపర్గా ఉన్నాయి.
Thank you J R C M. Display wall అనగా ఇప్పుడు సిస్టర్ అంకుల్ వాళ్ళు కర్మన్ ఘాట్ నుంచి రావడం జరిగింది. కర్మన్ ఘాట్ అంటే మీకు తెలుసు, ఓకే, మందమల్లమ్మ చౌరస్తా దగ్గర ఉంటుంది. అక్కడ నుంచి ఇక్కడికి రెగ్యులర్గా ప్రోడక్ట్స్కి ఎవ్రీ మంత్ రావడం జరుగుతుంది. ఎందుకు అంటే క్వాలిటీ ప్రోడక్ట్ కాబట్టి ఇంతవరకు రాగలుగుతున్నారు. ఇంతవరకు వచ్చి తీసుకుపోయిన తర్వాత ప్రోడక్ట్ నచ్చిన తర్వాత వాళ్ళ ఏరియాలో హెల్త్ అవేర్నెస్ క్యాంప్ పెట్టేసి ఇంట్లో ఒక పదివేల రూపాయల సరుకుతోని తను ఇంట్లో షాప్ పెట్టడం జరిగింది. అక్కడ నుంచి వాళ్ళు హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి డిజైన్ చేస్తూ ఆ షాప్ నుంచి ప్రోడక్ట్స్ ఇస్తూ ఉన్నారు, డిస్కౌంట్లో ఇస్తున్నారు అది కూడా. సో ఇది చాలా గొప్పతనం అండి. ఇంకొకటి అంకుల్ కూడా రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో ఆర్సీఎం విన్నాడు. అప్పుడు చాలా పెద్ద మీటింగ్స్ కూడా అటెండ్ అయ్యాడు. కానీ సరి అయిన అవగాహన అయ్యాక అప్పుడు అంకుల్కి అర్థం కాలేదు. ఇవాళ చూస్తే అంకుల్ ఏమంటున్నారంటే ఇన్ని రకాల ప్రోడక్ట్స్, ఇంత ప్రోడక్ట్స్ వచ్చినాయంటే నాకే ఆశ్చర్యం అని చెప్పి మొన్న ఫిబ్రవరిలో అంకుల్ కూడా ఐడి చేసుకోవడం జరిగింది. చేసుకొని మళ్ళీ తను కూడా every month three to four thousand సామాన్ కొనడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ వారికి కూడా ఫ్రీ ప్రోడక్ట్స్ రావడం జరుగుతుంది. అంకుల్ మీ యొక్క స్పందన చెప్పాలి.
ఏఆర్సిఎం.
జేఆర్సీఎం.
ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ బాగా ఉన్నాయి. ఇంకా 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 కొన్ని రావాలని కోరుకుంటున్నా. ఆ, పక్క వాళ్ళకు కూడా అందరికి కూడా మేము ప్రమోట్ చేస్తున్నాం.
Thank you, thank you అండి.
Thank you.
Thank
అలాగే అరుణ్ కులకర్ణి గారు మాకు ఎంతో తోడుగా ఉండి మాకు ఎన్నో సామాన్లు ఇక్కడికి తెస్తూ ఉంటారు. మేము దాన్ని తీసుకుపోవడానికి మాకు ఇది ఒక కొట్టు కాదు, ఇది ఒక సూపర్ మార్కెట్ అనే మేము వస్తాము. సో తన సర్వీసెస్కి మేము చాలా thank you sir, thank you very much.
Yeah yeah.
So అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి మన కాన్సెప్ట్.
మనం ఉండాలి.
ప్లీజ్ బయట కొనడం ఆపండి. బయట మీరు ఏదైతే డబ్బులు ఇచ్చి మీ సరుకుల్ని తెచ్చుకుంటున్నారో మీ ఇంటికి రోగాలు తెచ్చుకుంటున్నట్టండి. ప్రతి ప్రోడక్ట్ కల్తీ జరుగుతుంది. ప్రతి ప్రోడక్ట్ మీరు బయట పేపర్లలో చూడొచ్చు, టీవీలలో చూడొచ్చు. కల్తీని అరికట్టాలంటే మీరు ఈ డైరెక్ట్ సెల్లింగ్లోకి రావాలి. ఈ డైరెక్ట్ కొనుగోలులోకి వస్తే డైరెక్ట్ ప్రోడక్ట్ తయారు చేసి మీ చేతికి రావడం జరుగుతుంది. తద్వారా డిస్కౌంట్లో వస్తాయి, తద్వారా రెగ్యులర్ కొనుక్కుంటే ఫ్రీగా వస్తాయి, నెట్వర్క్ చేసుకుంటే డబ్బులు కూడా వస్తాయి. నెట్వర్క్ చేయాలని లేదు, మనం ప్రతి వాళ్ళం నెట్వర్క్ చేస్తున్నాం పొద్దు నుంచి సాయంత్రం వరకు. పలానా డాక్టర్ బాగున్నాడు, పలానా హోటల్ బాగుంది, పలానా చీరల కొట్టు బాగుంది మనం చెప్తున్నాం, రూపాయి రావట్లేదండి. ఒకరి హెల్త్ని కాపాడండి, మీ ఇంటికి డబ్బులు వస్తాయి, వాళ్ళకి హెల్త్ వస్తుంది, వాళ్ళకి డిస్కౌంట్ వస్తుంది, వాళ్ళకి ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. Thank you very much. Please జై ఆర్సీఎం.
జై.